Hi guys, welcome back to my channel. ఈరోజు అయితే మా hometour అయితే మీకు చూపిస్తామన్నమాట. ఇది మా సొంత ఊర్లో మా hometour. సో లోపలికి రెండు చూపిస్తాం. ఇది మెట్లు, నేను చూపించి చెప్పేదాన్ని కూడా తీయ, ఓకేనా? ఇది వరండా, ఇది బయట, ఇది డోరు, ఇది మెయిన్ డోర్ అన్నమాట. ఇది డోరు. అక్కడ మా బాబు. ఫస్ట్ బయట చూపిస్తా, తర్వాత లోపల చూపిస్తాను మీకు.
ఇక్కడ వచ్చింది
దాంట్లో ఇది కూడా డోరు. సో వీళ్ళిద్దరు అన్నదమ్ములు కాబట్టి రెండు ఇండ్ల లెక్క అక్కడొకటి ఇక్కడొకటి కట్టించారనమాట. అక్కడ ఒక రూమ్, ఇక్కడ ఒక రూమ్ సేమ్, కాకపోతే రో లోపల హాల్ అంతా ఒకటే లెక్క ఉంటుంది. వేరేం పోగానే అట్లా పెట్ట పెట్టించారు ముందుగానే. ఇక్కడ ఇక్కడ మేము నీళ్ళు కాబెడతాం, నీళ్ళు కాబెట్టి నీళ్ళు కాబెడతాం అనమాట. ఇవి చెట్లు, ఇవి గోరింటాకు చెట్టు. ఇట్లా తీయవు నన్ను మంచిగా. ఇది గోరింటాకు చెట్టు, ఇది కరివేపాకు చెట్టు, ఇవన్నీ కరివేపాకు చెట్లే. ఇది సంపు,
సంపు
సంపు అని అంటారు, అంటే గచ్చు
గచ్చు.
గచ్చు. ఇది కొలాయి, ఇందులోనే వాటర్ వస్తాయి, ఇదే వాటర్ పట్టుకుంటాం. ఇక్కడ అదిలో వాటర్లో ఇక్కడ వాటర్ ఇక్కడ అలా పట్టి పెట్టేసుకుంటాం అనమాట. సో అక్కడ నేను రెండు డోర్లు చూపించినాను కదా, ఇది కూడా ఒక డోరు, ఇది కూడా ఒక డోరు. సో లోపల నేను తర్వాత చూపిస్తాను మీకు. ఇక్కడ ఒకటి రూమ్ ఉంటుంది చిన్నగా, అంటే ఏమైనా పొలం పని ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన మందులు గిందులు అక్కడ వేస్తారు. ఇవి రెండు బాత్రూమ్స్ అనమాట. సో పైకి వెళ్ళి చూద్దాం. చెప్పులు వేసుకోవాలి, లేదంటే కాలు కాలిపోతాయి.
ఫస్ట్ చూపిస్తుంటుంది కదా,
ఫస్ట్ మేము దాని తర్వాత లోపలికి ఫస్ట్ చూపిద్దామంటావా?
వద్దు
సో ఫస్ట్ మీకు పైన చూపిస్తా, తర్వాత మొత్తం లోపల చూపిస్తాను. నీ కాలు కాలుతాయి చూడు. రా రండి.
రావాలి.
ఇవి మెట్లు. ఇప్పుడే వచ్చి మంత్రాలయం పోయి వచ్చి, బట్ ఇది స్కూల్, ఇదంతా స్కూల్ అనమాట, ప్రైవేట్. ఇది బాత్రూమ్ పైన ఏమైనా కట్టెలు గిట్టలు వేసుకుంటాము. ఈ ఊర్లో మొత్తం చెట్లు చెట్లే ఉంటాయి మా ఊర్లో, సొంత ఊర్లో. ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎండ ఫుల్ ఉంది కాబట్టి. ఇదంతా మేడ మిద్ద మాది. ఎండాకాలం వస్తే మేము ఇక్కడే పడుకుంటాము. ఇక్కడేమో పెట్టినాడు మా మామ.
స్కూలు స్కూల్ ఇక్కడ ఉంది చూడు.
ఇక్కడ ఇదంతా ఇక్కడ నుంచి చూస్తే కొంచెం ఎవరే కనిపిస్తుంది, ఎక్కువ కనిపించదు. అక్కడక్కడ కొన్ని కనిపిస్తాయి. ఎక్కడ చూసినా చెట్లే ఉంటాయి ఇక్కడ, బాగుంటుంది. మా ఇల్లు లాస్ట్లో ఉంది, ఊళ్ళో లేదు, కొంచెం లాస్ట్లో ఉందన్నమాట. సో ఇప్పుడు కిందికి వెళ్ళి మా ఇంట్లో మా ఇల్లు చూపిస్తా, లోపల రండి. ఓకే రండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి లోపల చూపిస్తా. ఉండు, టీవీ బంద్ చేసి వస్తా ఉండే. ఇప్పుడు లోపల చూపిస్తాను రండి. ఇది హాల్ అన్నమాట. ఒకవేళ అంటే వీళ్ళిద్దరు కొడుకులు కాబట్టి సేమ్ సేమ్ కట్టించినారు అక్కడ ఇక్కడ, కానీ హాల్ ఇప్పటికైతే. ఇది కిచెను, ఇది గ్యాస్, ఇక్కడ డబ్బాలు పెట్టుకుంటారు. ఇది కిటికీ, ఇక్కడ నుంచి గాలి వస్తుంది అన్నమాట మంచిగా. సో ఇదైతే కిచెన్ అనమాట. ఒకసారి కిచెన్ అంతా చూపిస్తే. ఓకే, ఇప్పుడు చిన్న పెట్టరు. ఇప్పుడు కిచెన్, కిచెన్ పక్కన ఒక రూము. ఇది ఇక్కడ ఇది బెడ్రూమ్ లెక్కనే బెడ్రూమే. రండి, ఇక్కడ మా అత్త మామ ఇద్దరు పడుకుంటారు. ఇదే టీవీ రూమ్ కూడా ఇదే. ఇది టీవీ హాల్లో పెట్టేయాలనుకుంటున్నాం కానీ ఇంకా పెట్టేయలేదనమాట. ఇది దేవుని గుడి గది రెండు ఇదే. ఇక్కడ దేవుళ్ళ అలా పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ పూజ చేస్తాము. ఇక్కడ కాగులు ఉంటాయి కింద. ఇక్కడ కొద్దిగా సామాన్లు అయితే డైలీ యూజ్ చేసేవి ఇక్కడ కొన్ని పెట్టుకుంటాము. ఇంకా ఇంకా అది కూడా కొంచెం కిచెన్ టైపే. ఇక్కడ వాటర్ ఇవన్నీ పెట్టేసుకొని పైన పైన సబ్జ మీద అవన్నీ పెట్టామన్నమాట సామాన్లు. సో ఇది ఒక గది, ఇది ఒక బెడ్రూమే. ఒక బెడ్ అంతా చూపి ఉంటారు బయట. ఇది హాల్. ఇది మా పెద్ద బావ కూతురు, చిన్న కూతురు. ఇది ఫ్రేమ్ చేసి కట్టించి పెట్టేసామన్నమాట. ఇంకోటి కూడా ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ గూట్ల బట్టలు. ఇది ఇక్కడ చిన్నది, అంటే మేము అందరం వచ్చినప్పుడు పడుకోవడానికి సోఫా సెట్స్ ఇవి అనమాట. సోఫా సెట్స్ బాగుంటాయి, కాకపోతే దుమ్ము పడుతుందని మా అత్తమ్మ ఇట్లా పెట్టింది అనమాట. ఇది మా బాబు, లైట్ వేస్తున్నాడు, ఫోన్ వచ్చినట్టుంది. అరే సో అది మా బాబు ఫోటో. మా బాబు అలాగే మా బావ ఇద్దరు కలిసి ఫ్రేమ్ కట్టించి పెట్టామన్నమాట. మనకి ఇంటికెళ్ళి తీపించేటప్పుడు ఒక తీసాము. సో నెక్స్ట్ బయట డోర్స్ చూపించాను కదా, ఇదొక డోరు, ఇదొక డోర్, అన్నీ ఒకటే లోపలికి రావడానికే. మొత్తం ఒకటి రెండు మూడు డోర్స్ ఉన్నాయన్నమాట బయటివి. ఇంకా లోపల కిచెన్ ఒకటి, బెడ్రూమ్స్ ఒకటి. ఇప్పుడు ఈ బెడ్రూమ్ చూపిస్తాను రండి.
ఇది అప్పుడు మా బావకి మ్యారేజ్ కాకముందు ఒక్కడు యూజ్ చేసే బెడ్రూమ్ అనమాట. మేము ఎవరైనా వస్తేనే ఈ బెడ్రూమ్ యూజ్ చేస్తారు, మా అత్త మామ ఉంటే యూజ్ చేయరనమాట. సో ఇది జస్ట్ బెడ్రూమ్ పడుకోవడానికి మాత్రమే, ఇంకా బట్టలలో పెట్టుకుంటాము ఇక్కడే. సో ఇది ఫ్రెండ్స్ మా ఇల్లు hometour. బయటికి వెళ్దాం. ఇది మా hometour. మా ఇల్లు ఇంతే, కానీ బాగుంటుంది ఇక్కడ అంతా చెట్లు చెట్లుగా. తలకాయలు వేస్తావు. సో ఇది మా hometour. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పాత వీడియోస్ కూడా చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఓకే గాయస్, మనం చూపిస్తాం.